మీ బిజినెస్ను డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ పరపతిని పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఓకే టీవీ ద్వారా L band, ఆస్ట్రన్ band ad, scrolling ad, ad with voice overs, logo bug, video ads ద్వారా మీ యాడ్స్ను పబ్లిష్ చేసుకోండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8520917933. యూట్యూబర్ నిఖిల్తో niharika ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తన పర్సనల్ విషయాల మీద niharika స్పందించింది. విడాకుల సంగతి కూడా చెప్పేసింది. దీంతో చైతన్య సైతం తన వాదనను వినిపించాడు. మెగా డాటర్ niharika chaitanya Jonnalagadda పెళ్లి ఎంతగా వార్తల్లోకి ఎక్కిందో వారి విడాకుల వ్యవహారం కూడా అదే స్థాయిలో ట్రెండ్ అయింది. niharika చైతన్యల వివాహ బంధం కూడా ముందు నుంచి ఏదో ఒక రూమర్ వినిపిస్తూనే వచ్చేది. ఇక రూమర్లు వచ్చినట్టుగా niharika చైతన్యలు విడిపోయారు. విడిపోయామని అధికారికంగా ప్రకటించేశారు. పరస్పర అంగీకారంతోనే విడిపోతున్నామని తెలిపారు. అయితే ఇంతవరకు ఇద్దరూ కూడా తమ తమ విడాకులకు గల కారణాలు వెల్లడించలేదు. కానీ తాజాగా niharika కొన్ని విషయాలను పంచుకుంది. సరైన పార్ట్నర్ లేకపోతే రిలేషన్షిప్ కంటిన్యూ చేయలేని భరించే వాళ్ళకి నొప్పి తెలుస్తుంది. నా తల్లిదండ్రులు నన్ను పోషించగలరని, నన్ను వారు జీవితాంతం చూసుకుంటారని, అలాంటి పేరెంట్స్ నాకు దొరకడం అదృష్టమంటూ ఇలా niharika తన విడాకుల విషయం మీద కూడా స్పందించింది. పెళ్లి అనేది కలిసి ఉండడానికి చేసుకుంటారు. ఏడాదిలో విడిపోతామని ఎవరూ పెళ్లి చేసుకోరు. రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిద్దని పెళ్లి చేసుకోరంటూ niharika చెప్పుకొచ్చింది. తాను ఎవరిని బ్లేమ్ చేయడం లేదని, ఓ వ్యక్తికి తనతో మ్యారేజ్ వర్కౌట్ అవ్వలేదని, రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వలేదని చెబితే బ్రేకప్ చేసి విడాకులు తీసుకుందామని అడిగితే ఓకే అంటాను అని తెలిపింది. ఇక ఇలా niharika నిఖిల్ ఇంటర్వ్యూ మీద చైతన్య స్పందించాడు. నిహారికపై ఇటీవల జరుగుతున్న ట్రోలింగ్, అన్యాయమైన విమర్శలను దూరం చేయడానికి మీరు చేసిన ప్రయత్నాన్ని నేను నిజంగా అభినందిస్తున్నాను. వ్యక్తిగతంగా దాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదని నాకు తెలుసు. అయితే వివాహానికి సంబంధించి బాధితురాలి అనే ట్యాగ్ ఇచ్చి రీచ్ కోసం ఇలాంటి ప్లాట్ఫామ్ను ఉపయోగించుకోవడం మంచిది కాదు. ఇలా జరగడం ఇది రెండోసారి. విడిపోయినప్పుడు రెండు వైపులకు చెందిన వ్యక్తులకు బాధ ఉంటుంది, రెండు వైపులా పెయిన్ ఉంటుంది. విడాకుల గురించి మాట్లాడకూడదని అనుకుంటాం. ఎందుకంటే ఎవరేం మాట్లాడినా కూడా అది ఒక సైడ్ తీసుకొని మాట్లాడినట్టే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వాటి గురించి మాట్లాడి అవతలి వాళ్లను బాధ పెట్టడం అనవసరం. బాధల్లోంచి బయటపడ్డామని చెబితే అది జనాలకు కూడా మంచిదే. పబ్లిక్లో ఇలాంటివి మాట్లాడినప్పుడు అది ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో కూడా ఊహించాలి. కానీ పూర్తిగా తెలియకుండా ప్రజలను తీర్పు చెప్పడం అన్యాయం. ఇది చాలా తప్పు. అయితే నాణానికి ఒకవైపు నుంచి ఒక ప్లాట్ఫామ్ని ఉపయోగించి చెబుతున్నారు. ఇది చాలా తప్పు. ఇది అందరికీ అర్థమవుతుందని ఆశిస్తున్నా. Thanks అని కామెంట్ చేశాడు. యూట్యూబర్ నిఖిల్తో niharika ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తన పర్సనల్ విషయాల మీద niharika స్పందించింది. విడాకుల సంగతి కూడా చెప్పేసింది. దీంతో చైతన్య సైతం తన వాదనను వినిపించాడు. మెగా డాటర్ niharika chaitanya Jonnalagadda పెళ్లి ఎంతగా వార్తల్లోకి ఎక్కిందో వారి విడాకుల వ్యవహారం కూడా అదే స్థాయిలో ట్రెండ్ అయింది. niharika చైతన్యల వివాహ బంధం కూడా ముందు నుంచి ఏదో ఒక రూమర్ వినిపిస్తూనే వచ్చేది. ఇక రూమర్లు వచ్చినట్టుగా Niharika చైతన్యలు విడిపోయారు. విడిపోయామని అధికారికంగా ప్రకటించేశారు. పరస్పర అంగీకారంతోనే విడిపోతున్నామని తెలిపారు. అయితే ఇంతవరకు ఇద్దరూ కూడా తమ తమ విడాకులకు గల కారణాలు వెల్లడించలేదు. కానీ తాజాగా niharika కొన్ని విషయాలను పంచుకుంది. సరైన పార్ట్నర్ లేకపోతే రిలేషన్షిప్ కంటిన్యూ చేయలేని భరించే వాళ్ళకి నొప్పి తెలుస్తుంది. నా తల్లిదండ్రులు నన్ను పోషించగలరని, నన్ను వారు జీవితాంతం చూసుకుంటారని, అలాంటి పేరెంట్స్ నాకు దొరకడం అదృష్టమంటూ ఇలా niharika తన విడాకుల విషయం మీద కూడా స్పందించింది. పెళ్లి అనేది కలిసి ఉండడానికి చేసుకుంటారు. ఏడాదిలో విడిపోతామని ఎవరూ పెళ్లి చేసుకోరు. రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిద్దని పెళ్లి చేసుకోరంటూ niharika చెప్పుకొచ్చింది. తాను ఎవరిని బ్లేమ్ చేయడం లేదని, ఓ వ్యక్తికి తనతో మ్యారేజ్ వర్కౌట్ అవ్వలేదని, రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వలేదని చెబితే బ్రేకప్ చేసి విడాకులు తీసుకుందామని అడిగితే ఓకే అంటాను అని తెలిపింది. ఇక ఇలా niharika నిఖిల్ ఇంటర్వ్యూ మీద చైతన్య స్పందించాడు. నిహారికపై ఇటీవల జరుగుతున్న ట్రోలింగ్, అన్యాయమైన విమర్శలను దూరం చేయడానికి మీరు చేసిన ప్రయత్నాన్ని నేను నిజంగా అభినందిస్తున్నాను. వ్యక్తిగతంగా దాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదని నాకు తెలుసు. అయితే వివాహానికి సంబంధించి బాధితురాలి అనే ట్యాగ్ ఇచ్చి రీచ్ కోసం ఇలాంటి ప్లాట్ఫామ్ను ఉపయోగించుకోవడం మంచిది కాదు. ఇలా జరగడం ఇది రెండోసారి. విడిపోయినప్పుడు రెండు వైపులకు చెందిన వ్యక్తులకు బాధ ఉంటుంది, రెండు వైపులా పెయిన్ ఉంటుంది. విడాకుల గురించి మాట్లాడకూడదని అనుకుంటాం. ఎందుకంటే ఎవరేం మాట్లాడినా కూడా అది ఒక సైడ్ తీసుకొని మాట్లాడినట్టే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వాటి గురించి మాట్లాడి అవతలి వాళ్లను బాధ పెట్టడం అనవసరం. బాధల్లోంచి బయటపడ్డామని చెబితే అది జనాలకు కూడా మంచిదే. పబ్లిక్లో ఇలాంటివి మాట్లాడినప్పుడు అది ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో కూడా ఊహించాలి. కానీ పూర్తిగా తెలియకుండా ప్రజలను తీర్పు చెప్పడం అన్యాయం. ఇది చాలా తప్పు. అయితే నాణానికి ఒకవైపు నుంచి ఒక ప్లాట్ఫామ్ని ఉపయోగించి చెబుతున్నారు. ఇది చాలా తప్పు. ఇది అందరికీ అర్థమవుతుందని ఆశిస్తున్నా. Thanks అని కామెంట్ చేశాడు.